ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
అందరికీ నమస్తే అండి. సో రాష్ట్ర వ్యాప్తంగా YSR Congress party social media మీద కంప్లీట్గా వైసీపీ సోషల్ మీడియాలో ఆల్మోస్ట్ 80% ఆఫ్ అకౌంట్స్ పోలీసుల కంట్రోల్లోకి వచ్చేసాయి పూర్తిగా. ఆ వైసీపీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే చాలా ఐడీలన్నీ కూడా ఇప్పుడు పోలీసుల నిఘాలో ఉన్నాయి, పోలీసుల కంట్రోల్లో ఉన్నాయి. ఆ దెబ్బతో వైసీపీ సోషల్ మీడియాలో కూడా, అంటే ఇక్కడ ఇండివిజువల్ సోషల్ మీడియా గురించి నేను మాట్లాడట్లా, వైసీపీలో ఇండివిజువల్గా ఆ పార్టీ మీద అభిమానంతోనో జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానంతోనో సోషల్ మీడియాలో పనిచేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పోలీసుల కంట్రోల్లోకి రాలా, వాళ్ళు కొంచెం జాగ్రత్త పడ్డారు, వాళ్ళ ఐడీలు కూడా పోలీసుల కంట్రోల్లో లేవు. కానీ ఆర్గనైజ్డ్ క్రైమ్లో భాగంగా వ్యవస్థీకృతమైన సోషల్ మీడియా నేరాలకు పాల్పడ్డారు కదా, వాళ్ళలో దాదాపుగా 2000 మంది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పోలీసుల కంట్రోల్లో ఉన్నట్టే, వాళ్ళ నిఘాలో ఉన్నట్టే, వాళ్ళ ఐడీలతో సహా. ఇందులో కొన్ని ఐడీలు డియాక్టివేట్ చేసేసారు, కొన్ని ఐడీలు వాడట్లేదు. కానీ ఇవన్నీ కూడా పోలీసుల కంట్రోల్లోకి వచ్చాయన్నమాట. వీళ్ళ మీద పోలీసు నిఘా పూర్తిగా ఉంది. ఈవెన్ హైకోర్టుకి కూడా ఇప్పుడు నిన్న ఒక విషయం మీద చర్చ జరిగింది. అప్పీల్ దాఖలు చేస్తే దాని మీద హైకోర్టు అసలు సోషల్ మీడియాలో మీరు అసభ్యకరమైన పోస్టులు పెట్టారు కదా, అరెస్ట్ చేయొద్దు అనడానికి రైట్ లేదనేటట్టు హైకోర్టు వైసీపీకి షాకింగ్ కొన్ని కామెంట్స్ చేసింది. సో ఆ సందర్భంలో జరిగిన చర్చలో కూడా ప్రభుత్వం తరపున హైకోర్టుకు ఒక నోటు ఏంటంటే, అది అసలు రాష్ట్ర వ్యాప్తంగా ఇదిగో ఇన్ని వేల ఐడీలతో వీళ్ళు ఫేక్ పోస్టులు పెడుతున్నారు, దీనికోసం ఇంతంత బడ్జెట్ కేటాయించారు, వాళ్ళు ఒక ఆర్గనైజ్డ్ స్ట్రక్చర్ ద్వారా ఇన్ని క్రైమ్స్ చేస్తున్నారు, ఈ 2000 ఐడీలతో యాక్టివ్లో ఉన్నారు, ఇవన్నీ ప్రస్తుతం మా కంట్రోల్లో ఉన్నాయి, మేము దీని మీద నిఘా పెట్టుంచాము అని చెప్పి ఒక రిపోర్ట్ ఇచ్చారనమాట. సో పోలీసులు గుర్తించింది ఏంటంటే వైసీపీలో రాష్ట్ర స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి వరకు మొత్తం మీద పనిచేస్తున్న వాళ్ళు 50,000 మందికి పైగా ఉన్నప్పటికీ వాళ్ళల్లో మోర్ దాన్ 70% ఇన్యాక్టివ్ అయిపోయారు, ఎవరి పనుల్లోకి వాళ్ళు వెళ్ళిపోయారు, సోషల్ మీడియాను వదిలేశారు. సో మిగిలిన వాళ్ళలో అగ్రెసివ్గా ఉండేవాళ్ళు, కరుడుగట్టిన వైసీపీ వాళ్ళు, ఫేక్ ప్రచారాలు పదే పదే ఫేక్ ప్రచారాలు చేసేవాళ్ళు, వాళ్ళు ఒక 2000 మందిని ఐడెంటిఫై చేశారు. వాళ్ళ మీద నిరంతర నిఘా ఉంటుందన్నమాట. ఒకవేళ పోలీసులు నోటీసులు ఇచ్చి వదిలేసినా, లేదా రిమాండ్ అయిపోయి తర్వాత కోర్టు వాళ్ళకు బెయిల్ ఇచ్చినా, ఏం జరిగినా వాళ్ళ మీద కంటిన్యూస్గా నిఘా ఉంటుంది అనేది పోలీసులు చెప్తున్నమాట. ఈ ఐడీల నుంచే ఎక్కువగా ఇందులో youtube channels ఉన్నాయి, 40కి పైగా youtube channels ఉన్నాయి. కొన్ని వెబ్సైట్లు ఉన్నాయి అనూహ్యంగా. కొన్ని వైసీపీ వాళ్ళు కొన్ని వెబ్సైట్లు కూడా రన్ చేశారు, ఆ వెబ్సైట్లు కూడా ఉన్నాయి. అలాగే ట్విట్టరు, ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియా ఐడీలు, ఖాతాలు ఉన్నాయి. ఇవన్నీ కలిపి 2000 వీటి మీద నిఘా పెట్టారు. ఇవి రన్ చేస్తున్నది 2000 ఐడీలు కదా, 2000 మంది అంటే సారీ 2000 మంది. సో ఐడీలు కొన్ని అంటే ఐడీ వేరు, సారీ పర్సన్ వేరు, హ్యాండిల్ వేరు. ఒక్కో పర్సను 2-3 అకౌంట్స్ మెయింటైన్ చేయొచ్చు, ఇంకా ఎక్కువ మెయింటైన్ చేయొచ్చు. సో ఇక్కడ నేను చెప్తున్నది పర్సన్స్ గురించి, ఐడీల గురించి కాదు. ఇందాక మధ్యలో ఫ్లోలో ఐడీలు అని వచ్చింది కదా, పర్సన్స్ 2000 మంది మీద నిఘా ఉందన్నమాట. సో ఆ 2000 మంది మీద పోలీసులు రిపోర్ట్ ఇచ్చారు. ఆల్రెడీ ఒక రిపోర్ట్ ప్రిపేర్ చేసుకున్నారు. అన్ని జిల్లాల ఎస్పీలను అలర్ట్ చేశారు, కొన్ని నియోజకవర్గాల్లో పోలీసులను అలర్ట్ చేశారు. అలాగే దీని మీద సోషల్ మీడియా మీద ప్రత్యేకంగా రాష్ట్ర స్థాయిలో పోలీస్ వింగ్ కూడా ఒకటి పనిచేస్తోంది. వైసీపీ సోషల్ మీడియాలో ఎక్కడ ఏ పోస్ట్ వచ్చినా సరే వాళ్ళ ఐపీ అడ్రస్తో సహా లొకేషన్తో సహా ట్రేస్ చేస్తున్నారు. అవసరమైతే జిల్లాల్లో కూడా సోషల్ మీడియా మానిటరింగ్ సెల్ ఒకటి పెట్టాలనేది ప్రభుత్వ ఆలోచనగా ఉంది. సోషల్ మీడియాలో ఏ పేజీల్లో ఏం పోస్టులు వస్తున్నాయి, అబ్యూజ్ లాంగ్వేజ్ ఎవరెవరు వాడుతున్నారు, ఏం జరుగుతుంది అనేది జిల్లాల వారీగా సోషల్ మీడియా మానిటరింగ్ సెల్, దాంతోపాటు సోషల్ మీడియాలో ఏమైనా ఫిర్యాదులు అందుకోవడానికి దాని మీద దర్యాప్తు చేయడానికి కూడా వాళ్ళే పనిచేసేలాగా ఒకటి ప్లాన్ చేస్తున్నారనమాట. మేబీ ఈరోజు అసెంబ్లీలో పవన్ కళ్యాణ్ గారు కూడా మాట్లాడారు, దీని మీద మనం ఒక బిల్లు తీసుకురావాలి, ఎంత ఎర్లీగా తీసుకొస్తే అంత మంచిది సోషల్ మీడియాను కంట్రోల్ చేయడానికి అన్నారు. సో ఆ బిల్లు తీసుకొచ్చినా తీసుకురాకపోయినా హోంమంత్రి అనిత గారు ఆల్రెడీ చెప్పారు, ప్రతి జిల్లాలో కూడా సోషల్ మీడియా మానిటరింగ్కి, సోషల్ మీడియా మీద ఫిర్యాదులు తీసుకోవడానికి ఒక ప్రత్యేకమైన సెల్ విభాగాన్ని ఏర్పాటు చేస్తాము అని. అదైతే మాత్రం ఎర్లీగా వచ్చే ఛాన్స్ ఉంది. Thank you.